గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఇన్ఫోసిస్ నుంచి ఒక అప్డేట్ వచ్చిందండి. ఆ అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ నుంచి మీ అందరికి తెలుసు, స్ప్రింగ్ బోర్డ్ అనేది ఇన్ఫోసిస్ డిజిటల్ ప్లాట్ఫామ్. సో ఈ ప్లాట్ఫామ్లో ఇంటర్న్షిప్స్ కానివ్వండి ఆర్ ఫ్రీ కోర్సెస్ కానివ్వండి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు విత్ సర్టిఫికెట్స్. సో ఇదేంటంటే ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ నుంచి ప్రగతి పాత్ టు ఫ్యూచర్ అనేది ఒక ప్రోగ్రామ్ లాంచ్ అయింది. ఈ ఇయర్లో ఇది థర్డ్ బ్యాచ్ అనమాట. దీన్ని కోహర్ట్ త్రీ అని చెప్పేసి అని కూడా అనొచ్చు. సో ఇదేంటంటే ట్వెల్వ్ వీక్ ప్రోగ్రామ్. ఇది exclusively design for women students as well as women job seekers. దాని రూల్స్ ఏంటి, ఆ బేసిక్ క్రైటీరియా ఏంటి, అవన్నీ ఇక్కడ చూద్దాం మనం. సో కోహర్ట్ టూ వచ్చేసి లాస్ట్ మంత్ సెప్టెంబర్లో అయిపోయిందండి. అక్టోబర్ టు డిసెంబర్ మళ్ళీ త్రీ మంత్స్ కోసం exclusive career development program for women అనేది స్టార్ట్ చేశారు. దీంట్లో ఏమేమి నేర్చుకోవచ్చు మనం, ఏ ఎంటిటీస్ మనం కవర్ చేయొచ్చు అంటే self growth, professional advancement and career development, leadership skills ఇవి చేయొచ్చు. దాంతో పాటుగా బేసిక్ క్రైటీరియా వచ్చేసి the registrations are closed on eighteen ten two thousand twenty four. So through this program these are the entities which are covered in this program. Digital dexterity అంటే ఏంటంటే ఇక్కడ latest tools, latest technologies use చేయడం కానివ్వండి, జెన్ I fluency కానివ్వండి, జనరేటివ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, ప్రొఫెషనల్ స్కిల్ ఎన్హాన్స్మెంట్స్ కానివ్వండి, లీడర్షిప్ క్వాలిటీస్ కానివ్వండి, డొమైన్ అవేర్నెస్ అంటే వేరియస్ డొమైన్స్లో ఏ డొమైన్ వాడాలి, ఏది ఏ ఫీల్డ్కి సక్సెస్ఫుల్ అవ్వడానికి అచీవ్ అవుతుంది, as well as industry engagement. ఈ ఎంటిటీస్లో మనకి ఈ ట్వెల్వ్ వీక్ ప్రోగ్రామ్ ఉంటుందండి. దీనికి మినిమం క్రైటీరియా ఏంటంటే the women those want to interested in participating this program, దీంట్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి అంటే compulsory the criteria number one is women. ఒకవేళ మెన్ ఎవరైనా పార్టిస్ రిజిస్ట్రేషన్ అవుతే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అవుతుంది. ఆ ఉమెన్ ఏంటి, మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ ఉండాలి, eighteen years and above. Those are including students, young professionals, job seekers and those considering re-entering into the workforce. అంటే ఎవరైనా గ్యాప్ ఇచ్చి మళ్ళీ జాబ్లోకి ఎంటర్ అవ్వాలన్నా కూడా ఈ ప్రోగ్రాంలోకి ఎన్రోల్ అవ్వచ్చు. సో ఎలా ఉంటుంది ఇది ట్వెల్వ్ వీక్స్లో? ఇక్కడ చిన్న మిస్టేక్ ఉందండి, ఇది వన్ వీక్ కాదు, టూ వీక్స్ ఇది. So two weeks ఏదో ఒక ఇన్ఫోసిస్ క్యాంపస్లో మీకు అటెండ్ అవ్వాలి, ఫిజికల్గా అటెండ్ అవ్వాలి. రిమైనింగ్ టెన్ వీక్స్ వచ్చేసి అంటే almost two and half months వచ్చేసి వర్చువల్గా ఉంటుంది. సో పార్ట్ ఎవరైతే ఇంతకుముందు కోహర్ట్ వన్ కోహర్ట్ టూలో రిజిస్ట్రేషన్ అయ్యారో, ఎవరికైతే సర్టిఫికెట్ వచ్చిందో వాళ్ళు ఈ కోహర్ట్ త్రీకి రిజిస్ట్రేషన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ లేదు. సో ఇంతకుముందు కోహర్ట్ వన్ కోహర్ట్ టూలో రిజిస్ట్రేషన్ కాని వాళ్ళు ఆర్ రిజిస్ట్రేషన్ అయ్యి సర్టిఫికేట్ రాని వాళ్ళు ఆర్ కొత్త స్టూడెంట్స్ ఎవరైనా కూడా ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా ప్రొఫెషనల్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, జాబ్ సీకర్స్ కావచ్చు, ఎవరైనా రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. The registration for main will be automatically cancelled. ఎవరైనా మెయిల్ రిజిస్ట్రేషన్ అవుతే కనుక అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. మరి ఏం చేయాలి దీనికి అంటే ఇక్కడ మీకు లింక్ ఉందండి, లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేయండి. క్లిక్ చే క్లిక్ చేసిన తర్వాత ఒక గూగుల్ ఫామ్ వస్తుంది. ఆ డీటెయిల్స్ అన్నీ మీరు ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. ఒకసారి మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ మీరు సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అన్నీ రివ్యూ అవుతాయండి. రివ్యూ అయ్యి ఒకవేళ మీ నేమ్ షార్ట్ లిస్ట్ అయిందనుకోండి, క్విక్ డిస్కషన్కి ఇన్వైట్ చేస్తారు. So to be eligible you must be registered learner on Infosys Springboard with at least one course completion. ఏదో ఒకటి కోర్స్ కంప్లీట్ అయి ఉండాలి. Once selected, we will share the complete program schedule for both in person as well as virtual sessions. So the schedule for in-person sessions will be shared based on the city uh, you select in your form. మీరు సెలెక్ట్ చేసుకున్న సిటీని బట్టి జనరల్గా నియరెస్ట్ సిటీ ఉంటుందండి, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, అలా మీకు ఏది నియరెస్ట్ ఉంటే ఆ నియరెస్ట్ సిటీ అవుతుంది. సో లింక్ మీకు డిస్క్రిప్షన్లో పెట్టేస్తా అండి. ఒకసారి మీరు లింక్కి క్లిక్ చేయగానే, ఈ లింక్ని క్లిక్ చేయగానే you will get this form. So Pragati cohort three అని వస్తుంది, ట్వెల్వ్ వీక్ ప్రోగ్రామ్. సో ఇది ఎప్పటి నుంచి? అక్టోబర్ సెవెంత్ నుంచి eighteenth October two thousand twenty four వరకు. So eighteenth October is the last date. So ఎప్పుడైతే మీరు స్టార్ట్ సర్వే అని కొడతారో it will ask you accept and start. So ఇక్కడ డీటెయిల్స్ ఫిల్అప్ చేయాలి. మీ నేమ్ ఇవ్వండి. తర్వాత so registered Infosys Springboard mail I D మీకు ఉంటుంది, ఇచ్చేసేయండి. జెండర్ ఇవ్వండి. Then above eighteen కాదా ఎస్ఆర్ నో క్లిక్ చేయండి. అబోవ్ ఎయిటీన్ అయితే మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. So do you want to nominate yourself for Infosys Springboard Pragati? Yes or no, మీకు మీరే నామినేట్ చేస్తారా లేదా అని అడుగుతుంది. ఇలా డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత మీరు ఇక్కడ స్టూడెంట్ అయితే స్టూడెంట్ అని ఇవ్వండి, గ్రాడ్యుయేట్ అయితే మీ క్వాలిఫికేషన్ ఏంటో ఇవ్వండి.
ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇవ్వండి. Then ఈ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత లాస్ట్కి సబ్మిట్ కొట్టండి. ఇక్కడ మీరు సిటీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ సిటీలో మీరు ఫిజికల్గా అటెండ్ అవుదాం అనుకుంటున్నారో సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొట్టండి. సో సబ్మిట్ కొట్టిన తర్వాత మీ షార్ట్ లిస్ట్ అవుతుంది. అయిన తర్వాత మీకు మెయిల్లో కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి. ఇదండి. If you have any doubts మీరు కింద కామెంట్ చేయండి. I will try to reply. Thank you.